ఏం సార్?
కొంచెం సైడ్ సార్, కెమెరా
సార్ వాళ్ళు అయిపోయినాక ఇస్తాను.
అది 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 తీసుకో.
ఒక రోజు ముందే ఇస్తున్నాము. అంటే ఫస్ట్ కదా పెన్షన్ వస్తా ఉండింది, సండే అని చెప్పి అధికారులకు హాలిడే కదా, అందుకనే ముందు రోజే ఇచ్చేస్తున్నాం. ఓకే,
అబ్బాయి చూడు.
ఎంతమ్మా?
ఎంత తీసుకున్నారు మీరు? మీకు ఎంత వచ్చింది?
మన రాష్ట్రంలోనే హైయెస్ట్ పెన్షన్ ఇండియాలో ఎక్కడ లేదు తెలుసా? 4000 ఎక్కడ లేదు. అంతా 300, 200, 1000, 1500, 2000 అంతే. ఇంకా మంది హైయెస్ట్ చంద్రబాబు గారు చేసింది అది. ఓకేనా అమ్మా?
సార్
సార్ రండి.
సార్
ఎంత ఇది?
మీ పేరేమి?
6000. ఓకే,
సార్ ఒక్కసారి కెమెరా సార్.
అర్థమవుతుందా నీకు? ఎంత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం కట్ చేయలే.
గవర్నమెంట్ లో కట్ చేస్తారు సార్. వాళ్ళు jagan గారు కట్ చేయించారు.
అవునమ్మా, మనం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేస్తున్నాము.
అదే మీరే సాయం చెప్పారు సార్.
ఇప్పుడు ఇంట్లో స్పౌస్ చనిపోతే వాళ్ళకి చేస్తున్నాం, ఇది కూడా సెట్ చేస్తాం.
ముందు 12వ తారీఖు తర్వాత వస్తే మీకు
చేస్తారు చేస్తారు పెద్దనా చంద్రబాబు గారే.
ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారు మీకు? డబ్బులు ఎంత ఇచ్చారు? చూడలేదు కదా, ఎలా తెలిసింది?
లెక్క పెట్టు, లెక్క పెట్టు. నమ్మకం
నమ్మకమేనా?
చంద్రబాబు అంటే నమ్మకం.
నిలబెట్టు.
ముందుకు రా.
నువ్వు సరిగ్గా ఉంటే నీకు 6000 నెల నెల వస్తుంది. బాగా చూసుకోవాలా, అర్థమవుతుందా? ఏమ్మా నెల నెల వస్తాను కదా time. Most important for our NDA అండి. ఎందుకంటారంటే ఎన్ని కష్టాలున్నా ఏమున్నా పెన్షన్ వచ్చి ఫస్ట్ తారీఖున, అంటే వర్కింగ్ డే ఉంటే ఫస్ట్కు, లేదంటే హాలిడే అట్లా ఏమన్నా ఉంటే ముందు రోజు కంప్లీట్ చేస్తూ సక్సెస్ఫుల్గా 11 మంత్స్ నుంచి ఇప్పటివరకు ఏం ఇష్యూస్ లేకుండా మాట ఇచ్చిన ప్రకారం ఈవెన్ ఎలక్షన్స్ ముందు 1000 రూపీస్ పెండింగ్ ఉండేది 7000 కూడా కంప్లీట్ చేసి, ఎంత ఇష్యూస్ ఉన్నా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని చంద్రబాబు గారు టైమ్లీ ఎవ్రీ మంత్ ఇవ్వడం అనేది it's a great thing. అలాగే ఈరోజు ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఒక ఇద్దరికి ఇవ్వడం జరిగింది 6000. అంటే ఎక్కడా లేదండి ఇండియాలో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్స్ పెన్షన్ దాదాపు వేల కోట్లు అవుతుంది మంత్లీ. ఇది చేయడం అనేది వాళ్ళకి ఇండ్లు గడిపేకి, అంటే ఎందుకంటే వాళ్ళ ఇండ్లల్లో పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, సంపాదన అంత ఉండకపోవచ్చు. It makes lot of difference ఈ పెన్షన్ అమౌంట్. ఈ పెన్షన్తో ఒకటి, తర్వాత అన్నా క్యాంటీన్స్ ఇవన్నీ రావడంతో చాలా అంటే అతి తక్కువ అమౌంట్ మిగిలిపోయి మంత్లీ వాళ్ళు ఒకవేళ ఖర్చులున్నా మిగిలించుకునే కూడా పాసిబిలిటీ ఉండే లెక్క చేయడం జరిగింది మన ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే అమీర్ హైదర్ నగర్లో కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. నేను అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు కూడా రోడ్స్, కొన్ని డ్రైన్స్, లైటింగ్ ఇవన్నీ చెప్పారు. నేను కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్యారంటీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినట్లు 40 లక్షల పైన ఫస్ట్ ఫేజ్లో, నెక్స్ట్ ఫేజ్లో 1.2 క్రోర్ దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ అది కూడా కంప్లీట్ చేస్తాం. వాళ్ళ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. మా గవర్నమెంట్ పైన, ఎన్డీఏ గవర్నమెంట్ పైన నమ్మకం పెట్టుకోండి. అన్నీ ఏవైతే మనం హామీ ఇచ్చామో సంక్షేమ పథకాలు అన్నీ అమలు అవుతాయి. మా గవర్నమెంట్లోనే పాసిబుల్ ఉంటాయి. ఫ్యూచర్లో కూడా ఏమన్నా ఒకవేళ పెండింగ్ పెన్నా ఎట్లా పెన్షన్కి సంబంధించింది మనం ఇవ్వడం జరిగిందో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం మాట ఇచ్చిండేది, అట్లాంటివి ఎక్కడైనా ఉన్నా మనకంటూ సంపద పెరిగి ఏమన్నా ఉన్నా చంద్రబాబు గారు అన్నీ నెరవేరుస్తారండి. మీరందరూ కూడా నమ్మకం పెట్టుకోవాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.